శృంగారానికి చైనాలో ప్రభుత్వం సెలవులు ఇస్తుందండి. ఇది వినడానికి ఆశ్చర్యంగాను ఆ వింతగాను అనిపించవచ్చు, కానీ ఇది నిజం. అది ఏంటనేది చెప్తాను చూడండి. Hi friends, good morning. చైనాలో షింగ్ యాంగ్ అనేటువంటి సిటీలో ఉన్నాను నేను. ఇప్పుడు ఒక ప్రాంతాన్ని చూడటానికి వెళుతున్నాను అనమాట. చూడండి, పాత్వే మీద నడుచుకుంటూ సరదాగా వెళ్తున్నాను. ఇక్కడ చూడండి, నా వెనకాల వీళ్ళంతా కూడా ఇక్కడ ఫుడ్ తినరు అనుకుంటా. హాయ్ హాయ్, ఏ మొత్తం అందరూ కూడా డెలివరీ బాయ్సే ఉంటారండి. స్విగ్గీ, టొమాటో అలాగా మాదిరిగా అందరూ కూడా వీళ్ళే ఉంటారు ఇక్కడ అంతా కూడా. చూడండి, కనబడుతున్నారా? విష్ చేస్తున్నారు, హాయ్ హాయ్. సో that environment అంతా చాలా బ్యూటీగా ఉంటుందండి. ఆ షాపింగ్ కానీ ఇక్కడ. కాకపోతే ఏంటంటే లాంగ్వేజ్ ఫుడ్ అనేది ఇంకా కామన్గా ఉండేటువంటి ప్రాబ్లమే ఇక్కడ చైనాలో. ఇక్కడ ట్రాఫిక్ వైలేషన్స్ కూడా నాకు పెద్దగా ఏం కనిపించట్లేదండి అసలు. చక్కగా అందరూ డిసిప్లిన్గా, ఇంత పెద్ద దేశం అయినా కూడా డిసిప్లిన్గా ఉన్నారు. జనాభాలో ప్రపంచ దేశాల్లో అత్యధిక జనాభా, అఫ్కోర్స్ మనం వీళ్ళు పోటీ పడుతున్నాం అనుకోండి. ఇప్పుడు జనాభా పెరగట్లేదు, మళ్ళీ పిల్లల కనమని ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ టాపిక్ గురించి నేను మాట్లాడటం కోసం ఎదర ఎక్కడైనా ఆగుతాను. సో పాత్ మీద నడుచుకుంటూ వెళ్తూ మీకు విషయాలు ఇక్కడ ఎన్విరాన్మెంటు చూపించి చెప్దామని చెప్పి, ఎందుకంటే అన్ని అన్ని విషయాలు అంటే చైనా ఎలా ఉంటుంది, అక్కడ ప్రజలు ఎలా ఉంటారు అక్కడ అంటే చూడండి, నేను ఎంత ఫ్రీగా ఒక పాత్ మీద నడుచుకుంటూ హ్యాపీగా ఎలాంటి ఇబ్బంది లేకుండా తీస్తున్నాం. మన ఇండియాలో ఇంత స్వేచ్ఛగా తీయలేమండి. తొక్కలో రూల్స్ అన్నీ చెప్పి నువ్వు పర్మిషన్ ఉందా, ఇక్కడికి ఎందుకు వచ్చావు, నువ్వు ఏం చేస్తున్నావు, వాడి భయం. ఎందుకంటే వాడు ఏదో తప్పు చేస్తూ ఉంటాడు, మనం అదేదో తీయటానికి వచ్చామని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటాడు అనమాట. అందుకని మనల్ని భయపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. క్లైమేట్ అయితే ఇక్కడ చాలా బాగుంటుంది, ఎందుకంటే ఈ మాసం ఇక్కడ స్ప్రింగ్ సీజన్ అనమాట, వసంత ఋతువు అంటారన్నమాట. సో మీ పక్కన అవన్నీ చూడండి, ఈ పక్కన కనబడుతున్నాయి కదా హోటల్స్, ఇవన్నీ కూడా కప్పలు, జర్రెలు, పాములు ఇవన్నీ అమ్ముతారండి. అంటే వండి మనకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అన్నమాట. కానీ మనం అక్కడికి వెళ్ళేటువంటి సాహసం చేయకూడదు, వెళ్ళకూడదు. వెళ్ళామంటే మాత్రం అవి తినలేం మనం, చూస్తేనే మనకి వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది అన్నమాట అండి. ఇంకా అన్నీ తినేస్తారండి వాళ్ళు, నడిచేవి, పాకేవి, ఎగిరేవి, ఇంకా అది ఇది అని లేదండి అసలు. ఇంకా అన్నీ అన్ని రకాల తినేస్తారు. ఆ బొద్దింకలు ఫ్రై కూడా తింటున్నారండి బాబు. నాకు చూస్తుంటే వాంతి వచ్చేసింది నాకు ఆ రోజు, అలా ఏమి తినబుద్ధి కాలేదు అది చూసి. ఇంటూ వెళ్ళిపోతే ఆ ఎదరెక్కడైనా మీకు చాలా ఆసక్తికరమైన హాయ్ హాయ్ చూసారా ఎంత ఫ్రెండ్లీగా చెప్తున్నారు, ఎంత ఆసక్తికరమైన విషయం ఒకటి మీకు చెప్తాను నేను. ఏంటనేది మీరు తమ్మనేల్లో నేను పెట్టింది కరెక్టే. శృంగారానికి సెలవిస్తారండి. శృంగారానికి సెలవు ఇవ్వటం ఏంటండి అని అనుకుంటున్నారా? చైనా పెద్ద డెవలప్డ్ కదా, శృంగారానికి సెలవు ఇవ్వటం ఏంటనేది ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చెప్తాను అండి.
శృంగారానికి చైనాలో ప్రభుత్వం సెలవులు ఇస్తుందండి. ఇది వినడానికి ఆశ్చర్యంగాను వింతగాను అనిపించవచ్చు, కానీ ఇది నిజం. అది ఏంటనేది చెప్తాను చూడండి. ఒకప్పుడు ప్రపంచంలోనే అతి పెద్ద జనాభా కలిగినటువంటి దేశం చైనా. అయితే మారుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి జనాభా పెరుగుదల అనేది చాలా పెద్ద పెనుభారంగా మారిపోయింది. దీన్ని గ్రహించి ప్రభుత్వం కొన్ని ఆంక్షలు పెట్టింది. పిల్లలు కనడం కోసం ఆంక్షలు పెట్టింది. ఎక్కువ మంది పిల్లలు కనడానికి చైనాలో స్వేచ్ఛ లేదు. మన దేశంలో లాగా మనకు కావలసినంత మంది పిల్లల్ని కనడం, ఇల్లంతా సందడిగా ఉండటం అది చైనాలో ఒకప్పుడు జరిగేది కాదు, అంటే మొన్నటి వరకు కూడా. ఎందుకంటే జనాభా పెరుగుదలతో దేశంలో చాలా చాలా ఇబ్బందులు వస్తున్నాయి అనేటువంటి ముందుగా గ్రహించి మీకు ప్రభుత్వం ఒక కండిషన్ పెట్టింది, వన్ అండ్ నన్ అని. అంటే ఒకరు లేదంటే వద్దు అనేటువంటి నినాదాన్ని గత రెండు దశాబ్దాలుగా తీసుకొచ్చి ప్రభుత్వం ఇక్కడ కఠినంగా అమలు చేసింది. ఇక్కడ రూల్ అంటే రూలే, మళ్ళీ దానికి ఏం వైలేషన్స్ ఏమి ఉండవు. నేను ఎమ్మెల్యే కొడుకుని, లేకపోతే నేను ఎంపీ కొడుకుని, నేను ఎంపీటీసీ కొడుకుని అంటే ఇక్కడ నడవదు. కాబట్టి అది స్ట్రిక్ట్గా అమలు చేసింది. అయితే పిల్లల కనాలనేటువంటి కోరిక ఉన్నా కూడా ఇక్కడ కనేటువంటి స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి ఇక్కడ చైనా ప్రజలకు అయిపోయింది. అయితే ఇది ఇంత స్ట్రిక్ట్గా అమలు చేయటం, అలాగే కొన్ని ప్రకృతి వైపరీత్యాలు మీకు తెలుసు కదా, రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి ప్రకృతి వైపరీత్యంతో చాలామంది జనాభా ఆటోమేటిక్గా చనిపోయారండి. కొన్ని లక్షలాది మంది చనిపోయారు. దాంతో జనాభా ఆటోమేటిక్గానే కంట్రోల్ అయిపోయింది చైనాలో. ఎందుకంటే చైనా భూభాగం దాదాపుగా మీకు మన భారతదేశానికి ఐదు రెట్ల వైశాల్యం పెద్దదండి. ఐదు రెట్ల వైశాల్యం పెద్దది. ప్రపంచ భూభాగంలో పదిహేడు పాయింట్ నాలుగు శాతం భూమి చైనాలోనే ఉంది. అంత పెద్ద భూభాగం. ఇక్కడ ఐదు ఫైవ్ జోన్స్ టైం జోన్స్ ఉంటాయండి. మన భారతదేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ఒకటే టైము. కాశ్మీర్లో ఎంత ఉంటుందో కన్యాకుమారిలో కూడా అంతే ఉంటుంది. కానీ చైనాలో అలా కాదే, ఐదు చోట్ల ఐదు రకాల జోన్లు ఉంటాయి. షాంఘైలో ఒకలాగా ఉంటుంది, గాంజోలో ఒకలాగా ఉంటుంది, వేరే చోట్ల ఇంకొకలాగా ఉంటుంది. ఇలాగ ఐదు టైం జోన్స్ ఉన్నాయి. అంతేకాకుండా మీకు జనాభా గురించి మీకు చెప్పిందే కదా. అలాగే పద్నాలుగు దేశాల సరిహద్దు ఉన్నది చుట్టూరు. ఈ భూభాగానికి పద్నాలుగు దేశాలతో సరిహద్దు ఉంది. ఐదు టైం జోన్స్ ఉన్నాయి. జనాభా చుట్టూ ఎంతమంది ఉన్నారు. ఇవన్నీ కంట్రోల్ చేయడానికి ఇదంతా కూడా ప్రభుత్వం చేసిన చర్యలు సఫలీకృతమై బాగా జరిగింది, కంట్రోల్లోకి వచ్చేసింది. ఎందుకంటే చైనా కంప్లీట్గా ప్రొడక్టివిటీ కంట్రీ అండి. అంటే జనాభా పెరిగితే నిరుద్యోగ సమస్య పెరిగితే మరి అదో సమస్య అవుతుంది. అంటే ఏం చేయాలి? ప్రొడక్టివిటీ పెంచాలి. రోజు కూడా ఏదో రకమైనటువంటి ఉత్పాదన ఈ దేశం నుంచి చేసి ప్రపంచ దేశాలకు చేసేటువంటి దిశగా ప్రభుత్వం ఇక్కడ ఏర్పాట్లు చేసింది. అయితే జనాభా కంట్రోల్ అయిపోయింది, అంతా బాగా అయిపోయింది. అయితే వీళ్ళకి వచ్చినటువంటి ఇబ్బంది ఏంట్రా అంటే ఇప్పుడు వృద్ధుల సంఖ్య బాగా పెరిగిపోయిందండి. కుర్రోళ్ళేమో తగ్గిపోయారు, వృద్ధులేమో ఎక్కువైపోయారు. ఎందుకంటే జనాభా ఇక్కడ ఆరోగ్యం పద్ధతులు బాగా పాటిస్తారు, అన్ని రకాలైనటువంటి ఆహారం, మంచి ఆహారం తీసుకుంటారు, మంచి ప్రోటీన్ విలువలు ఉన్నటువంటి ఆహారం, అంటే మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటిది. ఏది పడితే అది తినరు, పచ్చి కాయగూరలు ఉడకబెట్టుకుని తింటారు, మనకల్లా ఉప్పు కారాలు మసాలాలు అవి వేసుకోరు. దానివల్ల వీళ్ళ లైఫ్ స్పాన్ బాగా పెరిగింది. మీకు చైనాలో వృద్ధుల సంఖ్య బాగా పెరిగిపోయింది. వంద నూట పది సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది వృద్ధుల సంఖ్య చైనాలో ఉంది. అందుకని వీళ్ళు ఏమవుతుంది, ముసలోళ్ళు అయిపోయారు, ఇంక పని చేయలేరు వాళ్ళు, ప్రొడక్టివిటీగా తగ్గిపోతుంది. ఇది గ్రహించి పనిచేసేటువంటి కుర్రోళ్ళ శాతం తగ్గిపోయింది. ఎప్పుడైతే మీరు పెళ్ళిళ్ళు చేసుకుని ఎక్కువ మంది పిల్లల కంటాకి లేదన్నారో పిల్ల పెళ్ళిళ్ళు చేసుకునేటువంటి ఆసక్తి యువతలో తగ్గిపోయింది. దాంతో జస్ట్ లివింగ్ టుగెదర్గా బతికేస్తున్నారు అంతే. సో that ఇంకా ఆ పరిస్థితుల్లో కుర్రోళ్ళు లేకపోయేటప్పటికి ఏంటంటే ప్రొడక్టివిటీ తగ్గిపోయింది. అంటే ప్రొడక్షన్ చేసేవాళ్ళ సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. వృద్ధులేమో ప్రభుత్వానికి భారంగా అయిపోయారు. వీళ్ళకి ప్రభుత్వం పెన్షన్ ఇవ్వాలి అంటే టూ థౌజండ్ ఆర్ఎంబి ఇక్కడ ప్రభుత్వం ఇస్తుంది అనమాట. ఆ టూ థౌజండ్ ఆర్ఎంబితోనే వృద్ధుల సంఖ్య ఎప్పుడైతే భారం పెరిగిపోయిందో వీళ్ళని సంక్షేమము వీళ్ళ ప్రభుత్వము అంతా తీసుకోవడానికి చాలా పెనుభారంగా మారిపోయింది. అందుకని జనాభా తగ్గిపోయింది, వృద్ధుల సంఖ్య పెరిగిపోయింది, కుర్రోళ్ళ సంఖ్య తగ్గిపోయింది, ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. భవిష్యత్తులో ఆర్థిక పరిస్థితి మీద ప్రభావం చూపేటువంటి అంశాన్ని ప్రభుత్వం గ్రహించి వెంటనే మేల్కొని మళ్ళీ పదేళ్లలో ఇక్కడ మన కుర్రోళ్ళ శాతాన్ని పెంచాలని చెప్పేసి అనుకున్నది. దానికోసం ఏం చేసింది, ఇప్పటి నుంచి అడుగులేసింది. పది ఏళ్ల భవిష్యత్తును ఆలోచించి చైనా వాళ్ళు ఏదైనా చేస్తారు. దానిలో భాగంగా ఇప్పుడు జనాభా పెంచుకునేటువంటి మార్గం కోసం అన్వేషిస్తుంది. దానికోసం ప్రభుత్వం పిల్లలు కనిగేటువంటి వాళ్ళకి ప్రత్యేకత రాయితీలు ఇస్తుంది. ఒకప్పుడు వన్ ఆర్ నన్ అన్న నినాదం నుంచి తీసేసింది, ఆంక్షలన్నింటినీ సడలించేసింది, మీకు సెలవులు ఇస్తుంది. అలాగే మీకు ఏదైతే ఆంక్షలు, ఒకప్పుడు చైనాలో వన్ ఆర్ నన్ అనేటువంటి నినాదం ఉన్నప్పుడు చైనా వాళ్ళు ఏం చేశారంటే, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు కదండి, ఒకే కన్సీవ్లో రెండు అంటే ట్విన్స్ పుట్టేలాగా ట్రిపుల్స్ పుట్టేలాగా ఒక సైంటిఫిక్ మెథడ్ నోట్ కనుక్కున్నారండి. ప్రభుత్వం దీన్ని అధిగమించలేదు కదా, సో అలా కూడా చేశారు. అయితే అవన్నీ కూడా ఇప్పుడు సడలిపోయినాయి. చక్కగా మీరు పిల్లలు కానండి, మీరు ఎంతమంది అయితే అంతమందిని కానండి, మీకు కావాలంటే సెలవులు ఇస్తాం, అలాగే మెటర్నిటీ లీవ్ ఇస్తాం, మెటర్నిటీ లీవ్లో మళ్ళీ ప్రత్యేక రాయితీలు ఇస్తాం, హాస్పిటల్ బిల్ మేమే చెల్లిస్తాం, మీ వైద్య పరీక్షలకి అవసరమైనటువంటి అన్నీ కూడా మేమే ఇస్తాం. ఇన్ని రకాలైనటువంటి ఇచ్చి ఎలాంటి ఆంక్షలు లేకోకుండా, అంటే ఇండైరెక్ట్గా చెప్పాలంటే మీరు శృంగారం చేసుకోవడానికి ప్రభుత్వమే ప్రత్యేక రాయితీలు మీకు ఇస్తుంది, చక్కగా మీరు కావాల్సినంత మంది పిల్లలు కనండి అనేటువంటి గేట్లు బార్ల తెచ్చేసింది అన్నమాట. దాంతో అయినప్పటికీ కూడా పెళ్ళంటే ఆసక్తి పోయింది, డేటింగ్లో ఉంటున్నారు, అసలు ముప్పై ఏళ్ళైనా పెళ్ళి ఊసేలేదు, చక్కగా లివింగ్ టుగెదర్ కలిసిమెలిసి ఉన్నంతకాలం ఎంజాయ్ చేస్తున్నారు, తర్వాత ఎవరి దారిన వాళ్ళు పోతున్నారు. అలాంటి పరిస్థితి ఇప్పుడు చైనాలో వచ్చేసింది. ఈ పరిస్థితి మనకు కూడా కొంత దాపరించింది అనుకోండి, అది మనం వేరే మాట్లాడదాం. చైనాలో ఇదండి పరిస్థితి. కాబట్టి జనాభా ఇప్పుడు కంపారిటివ్లీ మనం చిన్న పాయింట్ ఒకటి చెప్పుకుని ఈ సబ్జెక్ట్ ముగిందాం. మనం కంపారిటివ్లీ మన భారతదేశంలో చూసుకుంటే కనుక వృద్ధుల సంఖ్య తక్కువ ఉంది, కుర్రోళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది, కానీ పనిచేసేటోళ్ళు లేరు. అక్కడ ప్రభుత్వ అనుకూల విధానాలు లేవు. పని చేద్దామంటే కుర్రోళ్ళకి పని లేదు, చాలామంది నిరుద్యోగం పెరిగిపోతుంది. ఏదో పని చేసుకుని బతకాలంటే లైఫ్ నడిచేటువంటి పరిస్థితులు. అందుకనే యువత అంతా కూడా, చదువుకున్న వాళ్ళంతా కూడా అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, బ్రెజిల్ లాంటి దేశాలకి వలస వెళ్ళిపోతున్నారండి. చదువుకున్నవాడు అలా వెళ్ళిపోతున్నాడు, చదువుకోలేనివాడు ఇక్కడ చిన్న కూలీ నాలి పని చేసుకుని బతుకుతున్నాడు. ప్రపంచంలో యువత ఎక్కువగా ఉన్నటువంటి సంఖ్య భారతదేశం అంటే మీరు నమ్ముతారా? మీకు దాదాపుగా థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ పర్సెంట్ యువత భారతదేశంలో యువత ఉందండి. కానీ పనిచేయడానికి అనుకూలమైనటువంటి వాతావరణం. మనకు కూడా పెళ్ళంటే ఆసక్తి పోయింది, లివింగ్ టుగెదర్, సాఫ్ట్వేర్ వాళ్ళు అలా ఆలోచన చేయట్లేదు. ముప్పై ఏళ్ళు వచ్చినా కాడ ఆడు పెళ్లి కాని ప్రసాదలాగే ఉంటున్నాడు. ఇన్ని రకాలైనటువంటి ఇష్యూస్ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితి మనకు కూడా వస్తుంది. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని ప్రభుత్వాలు, ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రభుత్వాలు పిల్లలు కనమని చెప్పేసి ప్రోత్సహిస్తుంది. ఇదండి చైనాలో శృంగారానికి ఎందుకు సెలవులు ఇస్తున్నారో చెప్పాను కదా. ఈ ఈ సబ్జెక్ట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి చక్కగా పిల్లా పాపలతో కలకాలం ఉండేటువంటి ఇళ్ళు మన దేశంలో కూడా రావాలి. చక్కగా అందరూ కూడా ఆనందంతో కుటుంబ సభ్యులతో పిల్లా పాపలతో హాయిగా తలరూరాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్. నమస్తే.